తండ్రికి తిండి లేక తవుడు తింటంటే కొడుకు వచ్చి కోవా బిళ్ళ కావాలన్నాడట. ఏ పని చేసినా ఇంతేనండి, అసలు ముందుకే కలిసి రావడం లేదు. ఏదో ఫస్ట్ టైం మన సబ్స్క్రైబర్స్ కి ఇలా శారీస్ ఇద్దాం అనుకుంటే అది వెనక్కి వెనక్కి పోతుంది. నాకు అసలు ఎంత ఒళ్ళు బద్ధకం అంటే ఆ తీసుకొచ్చిన శారీస్ అన్ని అంతే పెట్టాను. ఒకేసారి ఇచ్చే రోజు నేమ్స్ అనౌన్స్ చేసేసి చూపిద్దాం అనుకున్నాను. ఈ లోపు మన వాళ్ళు నేమ్స్ ఎప్పుడు చెప్తారు, శారీస్ ఎప్పుడు పంపిస్తారు అడుగుతూనే ఉన్నారు. అన్ని కూడా ప్యూర్ కాటన్ కేరళ శారీస్, మీకు వీడియోలోనే తెలిసిపోతుంది అవి ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో. శారీస్ ఉన్నాయి, దాన్ని ప్యాకింగ్ చేసే కవర్స్ కావాలి కదా, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టాను. ఆ పాలీ కవర్స్ రావడానికి నాకు 10 డేస్ టైం పట్టింది. మనకి ఇలాంటివన్నీ తెలియదు కదా, ఇదే కదా ఫస్ట్ టైం పంపించడం. అసలు ఆ ప్యాకింగ్ కవర్ చూసి అయితే నేను షాక్ అయ్యాను. నా తెలివి తెల్లారినట్టే ఉంది. అయ్యో అత్త విధి, చూసారా ఇది ఎంత చిన్న సైజ్ ఉందో, అసలు ఇందులో శారీ ఎలా పడుతుంది? ఫోటోలో చూడడానికి పెద్దది కనిపిస్తుందని చూసి మోసపోయాను, కానీ ఇందులో సైజెస్ ఉంటాయని ఇప్పుడే తెలిసింది. శారీకి సరిపోయే ప్యాకింగ్ కవర్ సైజ్ మీకు గనక తెలిస్తే కమెంట్ చేయండి. మళ్ళీ ఆర్డర్ పెట్టాలి, అవి ఎన్ని రోజులకు వస్తాయో కూడా తెలీదు. ఆగండి, ఫస్ట్ నేను ఈ షాక్ లో నుంచి బయటికి రాలేదు, నేమ్స్ నేను తర్వాత అనౌన్స్ చేస్తాను. మళ్ళీ మొత్తం సర్దుకోవడమే.